కాతే కాంత ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖా భవతి భవార్ణవతరణే నౌక. ఓయి వాతుల, కామినీ కాంచనాల గురించే నీకెందుకయ్యా ఇంత యాతన? చింతన చేయడానికి నీకు ఈశ్వరుడు లేడా? సంసార సాగరాన్ని దాటించగల నౌక ఈ ముల్లోకాల్లోనూ ఒక్కటే ఉంది. అదే సజ్జన సాంగత్యమని తెలుసుకో. వాతుల అంటే కేవలం మూర్ఖుడే కాదు, ఇంద్రియలోలుడు కూడా. కాతే కాంత ధనగత చింత, భార్య గురించి భాగ్యం గురించి నీకీ చింత ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందోయ్? చింతించడానికి నీకు మరి ఏ విషయాలు లేవా? నీకు దేవుడంటూ ఎవరు లేరా? దైవ చింతన చేయరాదా? ఈ కామినీ కాంచనాల గురించి చింతలు నిన్నేమైనా ఉద్ధరించేవా అని అడుగుతున్నారు. మానవుణ్ణి సంసార విషచక్రానికి బంధించి ఉంచినట్టిది ఈ రెండింటి పట్ల నుండు వ్యామోహమే. దీని వలన అతడు తన శక్తుల్ని కోల్పోయి కేవలం ఇంద్రియలోలుడుగానో లేదా ధనార్జన చేసే యంత్రంగానో మిగిలిపోతాడు. ఇక ఎలాంటి సత్కర్మల్ని చేయడానికి అతనికి సమయం చిక్కదు, శక్తి ఉండదు, అలాంటిది ఆలోచనలే రావు. ఇక్కడ భార్య, ధనము ఉండకూడనివి అని చెప్పినట్టు భావించరాదు. గృహస్థ ధర్మ నిర్వహణలో భార్య సహధర్మచారిణి. ఆమెకు గృహలక్ష్మిగా, మాతృమూర్తిగా అతి పవిత్రమైన స్థానం ఇవ్వబడింది. కానీ ఆమెను కామతృష్ణ తీర్చుకునే సాధనంగానూ, బిడ్డల్ని కనే యంత్రంగానూ హీనపరచరాదన్నారు. అలాగే ధనార్జన కూడాను నిజకర్మోపాత్తంగా, ధర్మయుతంగానూ చేసినటిదై ఉండాలి. పరోప పరోపకారానికి, లోక కళ్యాణానికి వెచ్చించబడాలి గాని వ్యామోహంతో కూడిన ధనాగమ తృష్ణ, భార్యాలోలత్వం పతనానికి దారితీస్తాయి. అయితే సరి అయిన జీవన విధానం ఏమిటి? సంసార బంధనాల్లో చిక్కుకోకుండా ఈ లోకంలో మసలడం ఎట్లా? దీనికి ఆచార్యుల వారే చెప్పారు. త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవరా భవార్ణవతరణే నౌక. ఈ మూడు లోకాల్లోనూ సజ్జన సాంగత్యమే తరుణోపాయం అని. ఇక్కడ సజ్జన సాంగత్యం ఎంత మహత్తరమైనదో చెప్పబడింది. సజ్జనులంటే కేవలం మంచివారే కాదు. జన్మః అంటే సజ్జనః అనగా సత్ వస్తువుతోనూ, సత్ విషయములతోనూ, సత్ గ్రంథాలతోనూ, సత్ చింతనలతోనూ, సదాచార వ్యవహారాలతోనూ క్యూడు కూడియున్న జనులు. ఇట్టి వారి సందర్శనం, సంపర్క సంభాషణం, సాన్నిహిత్యాలే చాలు మానవుణ్ణి మంచి మార్గాల్లో పెట్టడానికి. ఇదే మహాత్ముల గొప్పతనం. వారు చూపించే మార్గాన సాగిపోతే గమ్యం చేరడం తథ్యం అన్నారు శంకరాచార్యులు.
ఇంతటితో ద్వాదశ మంజ మంజరిక స్తోత్రం ముగిసింది. వీటిని శంకరుల వారే స్వయంగా చెప్పినట్లు, తర్వాతి పద్నాలుగు శ్లోకాలను శిష్యులు చెప్పినట్లుగాను అంటారు.